చూడండి, ఎస్తేరు గ్రంథం నాలుగు ఒకటి చదవండి. విమోచించబడిన వారు అక్కడ ఉన్నారు. ఈరోజు మనం కూడా విమోచించబడిన వారి లెక్కలో ఉన్నామా లేదని దీనికి వాక్యం చూపిస్తున్నా. ఎస్తేరు నాలుగో అధ్యాయం ఒకటి వచ్చిన కానీ చదువుకుంటే వెళ్ళాలి. అక్కడ హామాను అనబడేటువంటి వ్యక్తి ఆ రాజ్యపాలనలో ఒక హక్కు ఇస్తే హామాను అనబడే వ్యక్తికి ఆ రాజ్యం పరిపాలన వచ్చింది. అంటే ఆయన అధికారిగా ఉన్నాడు. ఇప్పుడు మనకి ఉన్నాడు కదా అధికారి, అట్లాగా. అయితే ఇప్పుడు ఆ ఆ దేశంలో ఉన్న వారందరూ ఇప్పుడు ఈయన ఈయన హామాను వస్తున్నాడు అనుకోండి, ఈయనకి ఆయనకు వంగి నమస్కారం చేయాలి, ఆయనకు వంగి నమస్కారం చేయాలి, లేదా తలగొడ్డ పైన మనకు తీసి నడుము కట్టుకోవాలా, ఇది ఇలాంటివి అన్నమాట. సరే, ఆ ఆ దేశంలో అలా జరుగుతూ ఉంటే మొర్దెకై అనబడేటువంటి ఒక వ్యక్తి అక్కడ ఉన్నాడు. వీళ్ళు యూదులు. ఇతను మాత్రం ఎంత మాత్రం అతనికి సాగిలు పడినవాడు కాదు. మీకు అర్థమయ్యేటట్టుగా తీసుకొస్తున్నా. విమోచించబడిన వారు ఎలాంటి వాళ్ళు తెలుసా? ఇతరుల పట్ల ఇక నువ్వు తల వంచాల్సిన అవసరం లేదు, ఇతరులకు తల వంచాల్సిన అవసరం లేదు. నువ్వు దేవుని చేత విమోచించబడిన దానివి, విమోచించబడిన వాడు. ఇదిగో ఇక్కడ మొర్దెకై హామాను వస్తున్నాడు రాజుగా, ఒక అధికారికి వస్తుంటే ఇప్పుడు మొర్దెకై పక్కనే నిలబడి ఎంత మాత్రము తల వంచలేదు, నమస్కరించలా. హామాని కోపం వచ్చింది. ఏ ఎవడ్రా ఈడు, ఎంత గర్వంగా ఉన్నాడు, కనీసం తల కూడా వంచలేదు, కనీసం నమస్కారం కూడా చేయలేదు అని అతని మీద కోపగించి అతని మీద రౌద్రుడై ఏం చేశాడో తెలుసా? అతనిని చంపుటకు ఉరికొయ్యి చేపించాడు. హామాను ఉరికొయ్యి చేపించాడు. చదవండి ఇప్పుడు ఆ మాటలు, మీరు అర్థమవుద్ది. ఇది జరిగిన తరువాత అతను తన బట్టలు చింపుకొని, గోని బట్టలు కట్టుకొని, బూడిద నెత్తిన పోసుకొని మహాశోకముతో గోని కట్టుకున్నవాడు ఆజ్ఞ కలదు, చదువు వచ్చునో. యూదులు ఉపవాసముండి మహా దుఃఖములో. ఏం దుఃఖమంట చూసారా? ఇదే ఒక్కొక్కసారి తెలియని మహా దుఃఖం. ఈ దుఃఖంలో ఏం చేస్తారో తెలుసు, కొంతమంది చచ్చిపోవడానికి కూడా ఇష్టపడతారు. ఊరేసుకోవడమో, కొంతమంది అభాగ్యులు ఉంటారు కదా, తెలియని వాళ్ళు అభాగ్యులు ఇదే కదా, చచ్చిపోవడము, మందు దాగి చచ్చిపోవడము, ఇలా రకరకాలు చేస్తారు. మహా దుఃఖం. ఇప్పుడు ఇతనికి ఇదే తెలిసింది. ఇతనికి ఇతని కోసము ఓ ఊరికొయ్యి తయారు చేసి పెట్టాడు హామాను. ఇతను దేనికి కేవలము నమస్కరించలేదని, వందనాలు చెప్పలేదని, తల వంచలేదని ఇతనిని చంపడానికి ఒక ఉరికొయ్యి చేపించిన సంగతి ఇతనికి తెలిసి ఇతను గోనె పట్టు కట్టుకొని బట్టలు చింపుకొని బూడిద పోసుకొని దేవుని సముఖములో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ పదహారు వచనం చదువుకోండి ఇప్పుడు. నువ్వు వెళ్ళి సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి. చూసారా, మూడు దినములు అన్న పానములు అసలు చేయకండి. ఉంటాము, ప్రవేశించుట దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఈ మొర్దెకై ఎస్తేరుతో చెప్పాడనమాట, అమ్మా ఈ రీతిగా మన వాళ్ళు అంతరించబోతున్నారు అన్న సందర్భం ఎస్తేరుకి తెలిసి, ఎస్తేరు తన పినతండ్రి అయినటువంటి అతనితో నువ్వు వెళ్ళి మన వాళ్ళందరి చేత ఉపవాసం ప్రార్థన చేసి, అసలు ఈ కేవలం మూడు రోజులు ఏం వండకూడదు ఇంట్లో, మూడు రోజులు ఉపవాసం చేసి నా నిమిత్తం ప్రార్థన చేయండి. నేను ఇప్పుడు రాజు ఎదుటికి వెళ్తున్నాను. రాజు ఎదుటికి వెళ్ళి రాజు కనుక ఇష్టపడకపోతే చంపేయడమే. ఎంత నిర్ణయంతో విమోచించబడినటువంటి ఆ బిడ్డలు ఇప్పుడు రాజు అయినటువంటి అతని ఎద్దకు వెళ్ళడానికి ఎస్తేరు ఇష్టపడింది, వెళ్ళింది. ఎక్కడ కొరవాళ్ళు కూడా ఉన్నారు చాలామంది కన్నికలు. వా రాజు ఎదుటికి పోవాలంటే ఏమండి, నడినెత్తి నుండి అరికాలు దాకా అలంకరించేస్తున్నారు. విమోచించబడిన వారు నీ తలల మీద దేవునికి హేయమైనవేవి ఉండకూడదు. దేవునికి ఇష్టము లేనిది ఏది కూడా నీ శరీరం మీద దేవునికి ఆపాడకూడదు. ఏమీ లేదు. ఉన్న గుడ్డలు కట్టుకుంది, ఉన్న దాంతో ముసుగేసుకుంది. ఇక కొరవ రాణులంతా కూడా వారి వారికి తోసిన నగలు అలంకరించుకొని వెళ్ళారు రాజు దగ్గరికి.
ఇప్పుడు ఎస్తేరు వెళ్తుంది వాళ్ళ మధ్యలో, బాగా చూడండి. ఎస్తేరు వాళ్ళ మధ్యలో వెళ్తుంది. ఇప్పుడు రాజు వాళ్ళందరినీ చూశాడు. వాళ్ళందరిని చూసి టక్కని ఎస్తేరుని చూడగానే అక్కడ రాయబడింది చూసారా, రాజు కట ఎస్తేరు మీద ఏం పొందిందంట? దయ పుట్టెను. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఏం పుట్టింది? మరి ఈరోజు దేవుడు నిన్ను చూసినప్పుడు దేవునికి ఏం పుట్టాలా? కోపం పుట్టకూడదు. అర్థమైందా? దేవుడు దేవుడు మనల్ని చూస్తాడు. దేవుడు మనల్ని చూసినప్పుడు మన మీద మన మీద దయ పుట్టాల. నా బిడ్డ ఎంత బాగుందో, నా బిడ్డకి నేను సహాయం చేయద్దా అని ఆయన ఇష్టపడాల. అట్లా ఆయనకి ఇష్టం లేని పెట్టుకొని ఇష్టం లేనట్టుగా వచ్చావనుకో, దేవుడు నిన్ను విమోచించడు. వెంటనే ఆమె ఎందుకు దయ పుట్టి, ఆమె ఎవరు? ఎస్తేరయ్యా, సరే ఆమెను రమ్మనండి. ఎక్కడ లేని వైభవాన్ని ఎస్తేరు పొందుకుంది. ఆ దేశానికి రాణి అయిపోయింది. ఇప్పుడు రాణి ఏది చెప్తే అది చేయాలి. ఇప్పుడు రాజు ఇప్పుడు హామాను ముందే వెళ్ళిపోయి రాజుకు చెప్పుకున్నాడు, అయ్యా యూదులైనటువంటి మొర్దెకైని మనం ఉరికై మీద చంపాలని శాసనం పెట్టినాడు. ఇప్పుడు ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్ళి విందుకు రమ్మని రాజును హామాను ఇద్దరిని ఇందుకు రమ్మని చెప్పి ఇందులో పెట్టి, ఇప్పుడు ఎస్తేరు రాణి ఏం చేసిందో తెలుసా? హామాను నా చేయి పట్టుకున్నాడని ముద్రేసేసింది. అంతే అయిపోయింది. ఇప్పుడు ఏ కొయ్యి అయితే అతను వేసుకున్నాడో అదే ఊరి కొయ్యికి హామాను ఉరిదీయబడ్డాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. నీకు అర్థమవుతుందా? ఎవరు లోడుకున్న గోతిలో చెప్పాలి, ఎవరు లోడుకున్న గోతిలో వారే పడతారు. నేను ఒకసారి చెరువులో యాడ్ చేస్తూ ఉండి మా పాస్టమ్మ కూడా అంటుంది, ఇదిగో గుడి సమ్మిడే లోడుతున్నావు పడతావు నువ్వు అన్నది. నేనన్నా, ఏ నేను లోడుకుంటున్నా, ఇది నేను ఎందుకు పడతాను అనన్నా. సరే ఒక నాలుగు రోజులు గడిచింది. నాలుగు రోజులు గడిచి ఒక రోజు పోతా మేత ఎత్తుకొని పోవడం, ఆ గుంటలోనే సతికిలు పడ్డా నేను. ఆ గుంటలోనే సతికిలు పడి కాలు ఇరిగిపోయింది. ఇక మా పాస్టమ్ పెద్దగా నేను చెప్పలా, నేను చెప్పానా లేదా ఆ రోజు నీకు? ఇప్పుడు నైమా ఆ హోమాను కూడా దేనితైతే కొట్టుకున్నాడో ఆ ఊరి కొయ్యికి ఆయనే ఎక్కేశాడు. నేను అంటాను ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుడు నిన్ను విమోచించేటట్లుగా, దేవుడు నిన్ను ఇష్టపడేటట్లుగా నడుచుకో. ఖచ్చితంగా దేవుడు నీ దుఃఖాన్ని తొలగిస్తాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. నీ దుఃఖమును దేవుడు అంటున్నాడు కదా, వారి దుఃఖములను నిట్టూర్పులను ఏమైపోతాయట? ఎగిరిపోవను. దేవునికి స్తోత్రము, హల్లెలూయా, హల్లెలూయా.